KTV NEWS కి స్వాగతం. కడప జిల్లాపై కక్ష పెంచుకోవడం, విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం భావ్యం కాదని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నారెడ్డి తులసిరెడ్డి కూటమి ప్రభుత్వానికి సూచించారు. 670 కోట్ల రూపాయలతో నిర్మించిన పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాల ప్రారంభానికి నోచుకోలేదని పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా మీద కక్ష కట్టడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. 2020లో కడప నగరంలో Doctor YSR Architecture and Fine Arts University sanction అయింది. 500 మంది స్టూడెంట్స్, 14 స్పెషాలిటీస్. ఇప్పుడు 2025లో ఉన్నాం. ఇప్పటి వరకు ఆ యూనివర్సిటీకి అనుమతి రాలే, గుర్తింపు రాలే. ఢిల్లీలో ఉన్నటువంటి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ వాళ్ళ అనుమతి కావాలి, ఇప్పటి వరకు రాలేదు. 2020లో చేరిన స్టూడెంట్స్ ఈ సంవత్సరం వాళ్ళది అయిపోతుంది ఫైనల్ ఇయర్. వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళకు ఆ యూనివర్సిటీకే పర్మిషన్ లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి? విద్యార్థుల జీవితాలతో, భవిష్యత్తుతో ఈ విధంగా ఆడుకోవడం భావ్యమా? మీకు పర్మిషన్ తెప్పించాలంటే అది పెద్ద అసాధ్యమైన విషయమా? డబుల్ ఇంజన్, మీరు పదే పదే చెప్తుంటారు డబుల్ ఇంజన్ సర్కారు బ్రహ్మాండంగా పనిచేస్తుందని. కేంద్రంలో ఉండేది కూటమి ప్రభుత్వమే, ఈడ ఉండేది కూటమి ప్రభుత్వమే. మీ మీద ఆధారపడి నరేంద్ర మోడీ మనుగడ సాగించాల్సిన పరిస్థితిలో ఉన్నాడు. మీరు అనుకుంటే ఒక్క రోజులో వచ్చేసి దానికి పర్మిషన్ వస్తుంది, కానీ ఇంతవరకు పర్మిషన్ తీసుకురాలేదు. ఈ సంవత్సరం 2025-26 అడ్మిషన్స్కు ఇంకా ప్రక్రియ ప్రారంభం కాలే. మిగతా అన్ని కాలేజెస్కు, అన్ని యూనివర్సిటీస్కు అడ్మిషన్స్ అయిపోతున్నాయి. ఇక్కడ ఇంకా అడ్మిషన్స్ ప్రక్రియ ప్రారంభం కాలే. ఆ బిల్డింగ్స్ అన్నీ ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో నడుస్తూ ఉంది ఇప్పుడు. పర్మనెంట్ శాశ్వత భవనాలు లేవు. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ముఖ్యమంత్రి గారు, ప్రత్యేకించి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ యొక్క కడపలో ఉన్నటువంటి Doctor YSR Architecture and Fine Arts యూనివర్సిటీకి కేంద్రంలోని ఢిల్లీలోని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పర్మిషన్ తెప్పించాలని, ఈ సంవత్సరం అడ్మిషన్స్ వెంటనే ప్రారంభించాలని, వాటికి శాశ్వత భవనాలు నిర్మించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అది నంబర్ 1. నంబర్ 2 అన్యాయం, పులివెందుల మెడికల్ కళాశాలకు అది సర్వాంగ సుందరంగా పూర్తి అయిపోయింది. 670 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 2024-25కు ఈ యొక్క మెడికల్ కమిషన్ ఢిల్లీ వాళ్ళు వచ్చేసి 50 సీట్లకు పర్మిషన్ ఇచ్చారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాకు వద్దని చెప్పేసి లేఖ రాసింది. ఈ సంవత్సరం 25-26కు ప్రయత్నమే చేయాలి అడ్మిషన్స్ కోసం. కాబట్టి పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాల వెంటనే ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మూడవది గండి వీరాంజనేయ స్వామి టెంపుల్.
4 సంవత్సరాలు అయిపోయింది మూల విరాట్కు భక్తులు దర్శనం చేసుకోక, అది అన్ని విధాలా పూర్తి అయిపోయింది. కనీసం ఈ శ్రావణ మాసాల్లో అయినా ఆ యొక్క మూల విరాట్టు దర్శనం చేసుకునే భాగ్యం కలిగించాలని చెప్పేసి భక్తులు కోరుకుంటున్నారు. సర్వాంగ సుందరంగా అయిపోయింది. ఇక్కడ స్థానిక రాజకీయాల కోసం దాన్ని వచ్చేసి మూల విరాట్ను దర్శించుకునే భాగ్యం కలగకుండా ప్రజలు చేస్తున్నారు, భక్తులు చేస్తున్నారు. ఇమీడియట్గా ఈ శ్రావణ మాసాల్లో అయినా సరే మూల విరాట్ను దర్శించుకునే విధంగా యొక్క చర్యలు ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నాలుగవది, ఇంకా కేంద్ర రాష్ట్ర మంత్రివర్గంలో ఒకటి ఖాళీగా ఉంది. కడప జిల్లా నుండి రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యమే లేదు. గతంలో ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి జిల్లా ఇది. అటువంటి జిల్లా నుండి కనీసం మంత్రి పదవి లేకపోవడం చాలా అవమానం. కాబట్టి ఆ ఉన్న ఒక్క ఖాళీని కడప జిల్లాకు చెందిన వాళ్ళతో భర్తీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.